రాయబడింది, నరులారా తిరిగి రండని దేవుడు వారికి సెలవు. భగవంతుని పిలిపి దేవుడు పిలిచిండు, దేవుడి దగ్గర పోయిండు. అందుకొరకు ఇది మనం యాద్ చేసుకోవాలి. ఎంత సొంత ఇండ్లున్నా, ఎంత మనం సేవలు చేసినా ఒక దినం వస్తుంది. ఆ దినము అన్నిటిని విడిచిపెట్టి ఏం చేయాలండి? వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఏం ఏమైతుంది అనేటువంటిది చాలా ముఖ్యము. సావుతో ఇప్పుడు రామనాడు చచ్చిపోయిండు, ఆడికి కథమైపోలే, దాని తర్వాత కూడా ఉన్నది. అందుకొరకు బైబిల్లో ఉంది, చదవండి. ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం మీకు చదివినాం. ఆ మన్నైనది వెనుకటి వల్లనే మరలా భూమికి పోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు మరలా పో.
మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి చేరును. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పో.
ఇది జరుగుతుందండి, యాద పెట్టుకోండి. ఎందుకంటే దేవుడి దగ్గరకు వస్తేనే దేవుడి విషయాలు మనకు తెలుస్తాయి. నా సొంత మాటలు కూడా చెప్తలేను. మన్నైనది వెనుకటి వల్లనే మరలా ఎక్కడికి పోతుంది? ఎంతటి చదువుకున్న వాళ్ళైనా, లీడర్లైనా, పైసున్న వాళ్ళైనా, ధనవంతులైనా మట్టి వాళ్ళం తిరిగి మనల్ని ఏం చేస్తారు? మట్టిలో పెట్టేస్తారు, మట్టికి మట్టి అయిపోతుంది. కానీ మన ఆత్మ ఏదైతుందో ఆత్మకు చావు లేదు. ఆత్మ తిరిగి భగవంతుని దగ్గరికి వెళ్ళిపోవాలి. అందుకొరకు అంటారు చచ్చిపోయిండు అంటే చచ్చిండు పోయిండు, చచ్చిపోయింది అంటారు, చచ్చిండు పోయిండు. ఏడికి పోయిండు? అది దేవుడు చెప్తున్నాడు. మన్నైనది వెనుకటి వలనే మరలా భూమికి పోవును, ఆత్మ తాను దయచేసిన దేవుని యొద్దకు. మనిషి లోపల సావనటువంటిది ఒకటి ఉంది, అదే ఆత్మ. భూమి ఆకాశములు అన్ని గతించిపోతాయి. కాల్చేయబోతున్నాడు దేవుడు ఈ యొక్క భూమిని ఆకాశం అంతటిని. కానీ మన ఆత్మకు మాత్రము ఏం లేదు తెలుసా అండి? చావు లేదు. ఈ ఆత్మ పరమాత్మ దగ్గర చేరుకుంది అనుకో, అప్పుడు మనకు అదృష్టం. ఆ పరమాత్మ దగ్గర చేరుకోకుండా నరకానికి పోయిందనుకో, యమగుండానికి పోయిందనుకో, మన దురదృష్టం. అందుకోసం బైబిల్లో ఒక మాట ఉంది, ఒకడు సర్వలోకము సంపాదించుకొని తన ఆత్మను పోగొట్టుకుంటే నరకంలో వానికి ఏమి ప్రయోజనము? ప్రియులారా, మన ఆత్మను కాపాడుకోవాలి. కడుపు నింపుకునేది కాదు, లేకపోతే ఇల్లు ఉండేది కాదు. ఇవన్నీ రెండు రోజుల ముచ్చటే. ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా ఉండేది లేదు, దాంట్లో చేసేది ఏం లేదు. కాబట్టి అసలైనటువంటి జాగకు మనం పోవాలంటే ఒక పని చేయాలి బతికినప్పుడే. పెద్దలు చెప్పిన ఒక మాట ఏమన్నారు తెలుసా అండి? దీపం ఉన్నప్పుడే ఇంటిని చక్కబెట్టుకో, దీపం ఉన్నప్పుడే ఇంటిని చక్కబెట్టుకో. ఇల్లు అంటే ఇల్లు కాదు, దేవుడు ఉండేటువంటి భగవంతుని ఇల్లు. మనమే ఆయన ఇల్లు. ఈ ఇల్లు ఖరాబ్ అయిపోయింది, అంతా కూడా చెత్త చెదారము, మురికైపోయిన ఇల్లు మనది. అబద్ధాలు, మోసము, దొంగతనము, వ్యభిచారము, చెడ్డ చెడ్డ మాటలు అన్ని ఖరాబ్తో నిండిపోయినటువంటి మానవులం మనం. దారి తప్పినటువంటి మానవులం మనము. పాపమంతా కూడబెట్టుకున్నటువంటి మానవులం. కళ్ళు మూసుకోక ముందే, ఇట్లా రాములన్న చచ్చిపోక ముందే ఎట్లయితే దేవుని దిక్కు తిరిగిండో బాప్తిసం కూడా తీసుకోవాలన్నాడంట. దేవుని దిక్కు తన మనసు తిప్పిండు. అట్లాగే మనం కూడా బతికినప్పుడే ఇంటిని చక్కబెట్టుకోవాలి, కడుక్కోవాలి. బైబిల్లో ఒక మాట ఉంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. భగవంతుని చూడాలంటే ఏ శుద్ధి ఉండాలండి? మది మది ఆత్మ శుద్ధి ఉండాలి. ఆత్మ ఖరాబ్ అయిపోయింది, ఆత్మ కడుక్కోవాలి. కాళ్ళేమో చేతులతో కడుక్కో, నీళ్ళతో కడుక్కుంటావు, బట్టలు మురికైతే ఇంత సర్ఫేస్తావు, సాఫ్ చేసుకుంటావు. మళ్ళీ ఆత్మని ఎవరు కడగాలి?
పాస్టర్ కూడా కడగడు, ఎవ్వరు కడగలేరు. ఎవరు కడగాలండి? భగవంతుడే కడగాలి మన ఆత్మను. అందుకోసం భగవంతుడు యేసు స్వామి ఆ పరలోకంలో ఉండేటువంటి ఆయన భూలోకానికి వచ్చిండు. యేసు అంటే తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయన యేసు అని ఆయనకు పేరు పెట్టబడింది. ఆ దేవుడు ఈ లోకానికి మానవావతారములు వచ్చి నీవు నేను చేసినటువంటి తప్పులకు రావాల్సినటువంటి శిక్ష అంతా తన పైన వేసుకున్నాడు. ఈ చేతులతో ఎన్నో ఖరాబ్ పనులు చేస్తాం, యేసు స్వామి చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. నెత్తితో ఎన్ని ఖరాబ్ ఖరాబ్ ఆలోచనలు ఆలోచన చేస్తాం, నెత్తి మీద ఆయనకు తల మీద ముండ్ల కిరీటం పెట్టబడింది. పండుకొని ఎన్నో తప్పులు చేస్తాం, కొరడా దెబ్బలు ఏ స్వామి తిన్నాడు. కాళ్ళతో పోరాని జాగలకు పోతాం, ఏ స్వామి కాళ్ళల్లో మేకులు కొట్టబడ్డాయి, రక్తం అంతా చిందించిండు. ఎందుకు తెలుసా అండి? ఈ గ్రంథంలో ఒక మాట ఉంది, రక్తము చిందింపకుండా పాపానికి క్షమాపణ లేదు. మత గ్రంథాల్లో కూడా ఉంది, పాప పరిహారం రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఆ పరమాత్ముడు తన రక్తము గారిస్తే తప్ప, చనిపోతే తప్ప మనకు పాప క్షమాపణ లేదు. అందుకొరకు యేసు స్వామి మన శిక్ష అంతా ఆయన మీద వేసుకొని తన ప్రాణాన్ని దారబోసి చనిపోయిండు, సమాధి చేయబడ్డాడు. గొప్పతనం ఏం తెలుసా అండి? మూడవ దినమున తిరిగి సమాధిని జయించి లేచినటువంటి చరిత్ర యేసు స్వామికి తప్ప ఇంకా లోకంలో ఎవరికి కూడా లేదు. ఈ దినం వరకు ఇస్రాయెల్ దేశంలో ఆయన యొక్క సమాధి ఖాళీగా ఉంది. ప్రియమైనటువంటి వారు, ఆయన పరలోకానికి ఆరోహణ వెళ్ళిపోయినాడు, తిరిగి భూలోకానికి రానై ఉన్నాడు. ఎందుకు వస్తున్నావు స్వామి, ఎప్పుడు వస్తావంటే, నేను వచ్చే టైం దగ్గరకు వచ్చినప్పుడు లోకంలో భూకంపాలు జరుగుతాయి, యుద్ధాలు జరుగుతాయి, రోగాలు వస్తాయి, జనం మీదకి జనం లేస్తారు, అక్కడక్కడ కరువులు వస్తాయి, ఇవన్నీ కూడా చెప్పిండు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. యేస్వామి రెండోసారి లోకానికి రానైనాడు. వచ్చిన తర్వాత లోకమంతటిని ఏం చేయబోతున్నాడు తెలుసా అండి? అన్ని కూడా ఖతమైపోతాయి. భూమియు దాని మీద ఉన్న కృత్యములు ఏమైపోతాయి తెలుసా? కాలిపోతాయి. పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోతాయి. ఉండే లోకం ఇది కాదు, ఇది పోయేది. మనం పోతాం, కానీ పోయేది ఏడికి పోవాలి? కరెక్ట్ జాగలకు పోవాలి. భగవంతుని దగ్గర పోకపోతే చేసిన తప్పులను బట్టి లోకంలో కూడా శిక్ష ఉంటది, జైలు శిక్ష ఉంటది. అట్లాగే మనం చేసిన తప్పులను బట్టి మనకు కూడా శిక్ష ఉంది. పాపం వల్ల వచ్చే జీతము మరణము, నిత్య నరకము, అగ్ని ఆరదు, పురుగు చావదు. ఆడికి పోతే లాభం ఏముంది? ఈడేమో మంచిగా చదువుకుంటివి, ఇంత సంపాదించుకుంటివి, పెద్ద కుటుంబం అయిపోయింది, కన్ను మూస్తే నరకంలోకి పోతే లాభం ఏమింది? ఆ నరకం నుంచి తప్పించేవాడు యేసు స్వామి. ఎందుకంటే మన శిక్ష అంతా ఆయన మీద వేసుకున్నాడు. ఒక ఇల్లు కాలిపోయిందంట. అయ్యా ఇల్లంతా కాలిపోయింది ఏంది అని ఇల్లంతా ఆరిపోయిన తర్వాత లోపల పోయి చూస్తే ఒక కోడి కాలిపోయిందంట. అయ్యా కోడి ఎందుకు కాలిపోయిందని కట్ట తీసుకొని బయటికి నూకేస్తే రెక్కల కింద నుంచి బతికిన పిల్లలు బయటకు వచ్చినాయి. అప్పుడు అర్థమైంది, ఆ పిల్లలను తప్పించనీకే తల్లి కోడి ప్రాణము పెట్టింది. అట్లాగే తల్లి ఆ కోడిలోని ఆత్మ లేని కోడిలోనే, దేవుడు పుట్టించిన కోడిలోనే అంత ప్రేమ ఉంటే ఆ భగవంతునిలో దేవునిలో ఎంత ప్రేమ ఉంటది. అందుకొరకు ఈ బైబిల్లో రాయబడింది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. భగవంతుడు మనల్ని ఎంతో ప్రేమించి మన తప్పుల్లో శిక్ష మనం పొందొద్దని తప్పించనీకే యేసు స్వామి. అందుకు రాములన్న బతికినప్పుడు చేసిన మంచి పని ఏం తెలుసా? నమ్మిండు ఆయనను. ఆ యేసు స్వామిని మదిలా నమ్ముకున్నాడు. ఆ బాప్తిసం తీసుకోవాలని ఆశపడ్డాడు. అంతే. నువ్వు నేను నీ పైసలు అవసరం లే, మన సేవలు, మేము కూడా సేవకులం, సేవలు కూడా దేవునికి ఏం అవసరం లే. దేవునికి కావాల్సింది ఏంటంటే మది సాఫ్ ఉండాలి. ఈ సాఫ్ చేసేటోడు ఎవరు తెలుసా? యేసు స్వామి. బైబిల్లో ఒక మాట ఉంది, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయాలి. ఆ పవిత్రము కావాలంటే అడగాలి.